ఫౌండర్ కూడా లగ్జరీ లైఫ్ అయితే మన onpassive company అందించబోతుంది.
చూసుకో సుమారుగా
అలాంటి అవకాశం అయితే onpassive లో ఉంది.
పుల్లలాంటిదిగా ఏదో పెట్టుకొని
అది మాకు మనం చూసాం నిన్నటి రోజున.
బద్దలు తీసుకో, కుదరకపోతే చిన్న బద్దలు ఉన్నాయి,
అది అద్భుతమైనటువంటి ఈ బిజినెస్ ప్లాన్ కానీ మనకున్న బిజినెస్ ప్లాన్ అసలు ఇంతవరకు ఇన్ని సంవత్సరాల మార్కెట్ లో ఎక్కడ మీకు చూస్తుండరు, కనిపించలేదు.
నిలువుగా కట్ చేసి వెనకాల సున్నం తీసి
హైబ్రిడ్ ప్లాన్, దాంతో పాటు ఒక డిఫరెంట్ ప్లాన్ అండి.
బద్దమ్మను ఏదో చిన్న బద్ద ఉంటుంది అలాగే,
వాస్తవంగా చెప్పాలంటే నేను నెట్వర్క్ చాలా సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి నెట్వర్క్ లో ఇట్లాంటి మార్కెటింగ్ లో ఎక్కువ మంది ఎంటర్ అవుతారు, బిజినెస్ చేద్దామని వస్తారు.
చిన్న ముక్కు బద్ద ఉంటుంది చూడు. ఎలా సరిపోయింది అంజవా? ఏ ముక్కు బద్ద పెట్టుకోవచ్చుగా, అంత కట్ చేయగలవా?
కానీ వాళ్ళు వచ్చిన వ్యక్తి ముందుకు పోవటానికి వాళ్ళ యాక్టివేషన్ అనేది ఉంటుంది.
వెనకాల సున్నం తీసే ఖచ్చితంగా కట్ చేసి
ఆ యాక్టివేషన్ కన్నా ఆగిపోతారు చాలా మంది.
ఎక్కడ సున్నం పడిపోతుంది చూసుకో.
90% ఆగుతారు, 10% యాక్టివేట్ అయిన వాళ్ళు పనిచేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఆ యాక్టివేషన్ అనే దానికి ఒక మంచి సొల్యూషన్ onpassive CEO గారు మనకు చూపించారు. చాలా అద్భుతంగా, అసలు మిరాకిల్ అది.
దాని
ఎందుకంటే ఈరోజు 100% ఒక్క పర్సన్ తోటి బ్రేక్ ఈవెన్ పాయింట్, ఒకే ఒక్క పర్సన్ అండి. ఈరోజు గతంలో మనం అన్నాం బై 3 గెట్ 3 అని, ఏం లేవు, బై 3 కాదు బై 1. ఒక్కటి వస్తేనే చాలు మీ జీవితానికి బ్రేక్ ఈవెన్ వస్తుందంటే ఇంకింతకు మించి ఈ ప్రపంచంలో ఏ కంపెనీలో మనం చూడలేమండి. అలాంటి అవకాశాన్ని మన CEO గారు మనకు కల్పించారు అంటే మరి ఇంకా ఎలాంటి ఈ ప్లాన్ గురించి, ఈ బిజినెస్ గురించి మన CEO ఎన్ని విధాలుగా ఆలోచించారో, మన సక్సెస్ గురించి ఎంత ఆలోచించి చేశారో మీరు ఆలోచించండి my dear founder. ఇంకా దీనికి ఇంకా ముందు ముందు ఎన్ని చేయబోతున్నాడో మనం ఆలోచిస్తే మన ఊహలకి అందట్లేదు. మన CEO గారు తీసుకొచ్చేటువంటి ప్రాజెక్టులు మన ఊహలకు అందట్లేదు. అలాంటి ప్రాజెక్టులు, అలాంటి బిజినెస్లు, అలాంటి సక్సెస్ డెవలప్మెంట్స్, ఈ కంపెనీ డెవలప్మెంట్ చూస్తుంటే ఒక్కొక్కటి మనం ఎవరు ఊహించని విధంగా ఫిఫా వరల్డ్ కప్ ఊహించారు ఎవరన్నా? ఎవరన్నా ఊహించుంటామా? అలాంటిది ప్రమోటర్ గా రావటం అనేది ఈ రోజు ఈ ప్రపంచంలో ఎన్నో కంపెనీస్ ఉన్నాయి, కానీ ఈ రోజు ఒక 6 కంపెనీలకు అవకాశం, అందులో మనం onpassive company ఉందంటే ఇంకా ఇంతకు మించి ఈరోజు onpassive గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు.
కర్ర కట్టి కట్టి అలా ఏం వేసుకో బరువు
అంత సక్సెస్ అనేది మన గ్రేట్ CEO ఈ కంపెనీని మన ఎవ్వరు ఊహలకు అందకుండా తీసుకెళ్తున్నటువంటి సిచ్యువేషన్, పరిస్థితులు మనం చూస్తున్నాం.
కర్ర కట్టించి వదిలేస్తున్నాను.
ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో onpassive అద్భుతాలని తీసుకురాబోతుంది.
రాను
మరి ఇప్పుడు వరకు వచ్చిన అద్భుతాలు చూస్తేనే ఫౌండర్ యొక్క ఇన్కమ్ మీరు అనుకుంటున్నారు. ఇప్పుడు దాకా మేము చెప్పాం, గత 2.5 సంవత్సరం నుంచి చెప్పినటువంటి మీకు వచ్చేటువంటి కెరియర్ ఏదైతే ఉందో మేము చెప్పిన కన్నా ఇంకా 1.5 టైం ఎక్కువ వేసుకోవచ్చు. మేము 10 రూపాయలు చెబితే ఇంకా 5 రూపాయలు ఎక్కువ వస్తుంది, 15 రూపాయలు వచ్చినట్టు. మీరు 100 అంటే 150 వచ్చినట్టే ఇప్పుడు.
దీన్ని
అలాంటి పరిస్థితి కనిపిస్తుంది ఇక్కడ. మనం అనుకున్న కన్నా, మన ఊహల కన్నా ఎక్కువ ఇన్కమ్ వచ్చే పరిస్థితి అయితే ఈ రోజు మనకి ఇప్పుడున్న హైబ్రిడ్ ప్లాన్ లో ఉంది. అలాంటి అద్భుతమైన బిజినెస్ ని, అలాంటి వండర్ఫుల్ ప్రొడక్ట్స్ ని, ఈ కంపెనీ డెవలప్మెంట్ ని మన అందరికి కూడా తీసుకొచ్చి ఈ రోజు మన సక్సెస్ లో నిలబెట్టి అతి త్వరలోనే, అతి దగ్గరలోనే onpassive founders అందరూ కూడా ఇన్కమ్ onpassive dollars ని మీ వ్యాలెట్ లో చూడబోతున్నారు.
వెరీ నియర్, దగ్గరలో ఉన్నాం సార్. అది కూడా మాక్సిమం నాకు తెలిసి అయితే ఈ మంతే కావచ్చు ఏమో, బహుశా ఈ మంత్ లోనే ఆన్ పాసివ్ ఫౌండర్ డాలర్స్ చూసే పరిస్థితి ఉంది. My dear founders, be alert, అందరూ కూడా అలర్ట్ అవ్వండి. ఏదైతే మీరు మనం చెప్తున్నామో ఫస్ట్ నుంచి కూడా ప్యాకేజెస్ మీద దృష్టి పెట్టండి. ప్రతి ఒక్కరు కూడా $300 ప్యాకేజ్ కి ప్రిపేర్ అవ్వండి. ఈరోజు ఇంకోటి, చాలా మంది మార్కెట్ లో ఇప్పుడు ఎక్కువ యూట్యూబర్స్ అయ్యారు, ఎక్కువ మంది లీడర్స్ రకరకాల సజెషన్లు, గైడ్ లైన్స్ ఇస్తున్నారు.
తాడు తగ్గు.
కానీ ఇక్కడ మీకు మాకు తెలిసినంతలో మేము చెప్పేది మా విషయం ఒకటి, మీకు మినిమం 300 అనేది పెద్ద ప్యాకేజీ రాదు, అలాగని చిన్న ప్యాకేజీ కాదు, ఒక మీడియం గా మనం ముందుకెళ్ళొచ్చు.
కట్టించమని
మినిమం 300 ఉంటే ఒక మీడియం ప్యాకేజీ తోటి మనం స్టార్ట్ అవ్వచ్చు.
కట్టు, దీన్ని కట్టిరా
ఏదైనా సరే పిండి కొలది రొట్టె, ఇది మాత్రం గుర్తుంచుకోవాలండి.
మళ్ళీ
ఎవరు ఎన్ని మాటలు చెప్పినా పిండి కొలదే రొట్టె. ఇక్కడ పిండి పెడితేనే రొట్టె పెద్దది అవుద్ది.
ఎట్లా కట్టు
పిండి ఒక రవ్వ పెట్టి రొట్టె పెద్దది కావాలంటే కాదు.
కట్టు.
అది ఆలోచించండి. అది తెలిసిన వ్యక్తికి మీకు అందరూ తెలుసు. మనం ప్యాకేజీ ఎంత వేసుకోవాలంటే మీకు మినిమం గా $300 ప్రిపేర్ చేసుకోండి. కొందరు అంటారు యూట్యూబ్ లో మీరు చిన్న ప్యాకేజ్ తో స్టార్ట్ అవ్వండి అని. ఆయనకి ఉండే టీమే నలుగురు ఉంటారు, ఆయన యూట్యూబ్ చేస్తున్నాడు, ఆయన మళ్ళీ నా చిన్న ప్రొడక్ట్ తో స్టార్ట్ అవ్వండి అంటాడు, ఆయనకి ఏం తెలుసు.
కొండ్రేది కొండ్రు కలిపి
ఇంకొక ఆయన ఉంటాడు, అసలు ప్యాకేజీ వద్దు, వచ్చినాక తీసుకోండి వేసుకోండి అంటారు. మొన్న ఒక మెసేజ్ వచ్చింది చూసా, మీరు ఏం కట్టబోలేదు, యాష్ సార్ ఇస్తాడు, రోజు 10 ఇస్తాడు, 10 రోజులు అయిన తర్వాత మనం 300 వస్తాయి, 300 తోటి మనం ప్యాకేజ్ చేసుకోవచ్చు అంట. మరి ఇది ఆయనకి చెవులో చెప్పుకుంటాడు యాష్ సార్, మనకైతే తెలియదు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. ఇలాంటి పరిస్థితులు మార్కెట్ లో చాలా మంది కనిపిస్తున్నాయి కాబట్టి అవి ఏవి నమ్మద్దు.
కొండ్రే అవసరం ఏ తాడు పడుతుంది.
ఎందుకంటే ఈ రోజు మీకు వచ్చే number of packages, multiple packages ఉన్నాయి. కానీ ఇక్కడ ప్యాకేజెస్ లో కూడా 2 టైప్స్ ఉన్నాయి, topic package and product package. అందుకనే మీకు చెప్పేది మినిమం 300 అయితేనే మీకు ఒక నార్మల్ ప్యాకేజ్ మాత్రమే వస్తుంది. అందుకని మీరు 300 ప్రిపేర్ చేసుకోండి. ఎక్కువ అని మేము చెప్పం, మీరు ఎక్కువ వేసుకోవాలనేది మీ ఇష్టం.
కొండ్రు కలిపావు కదా,
అంతేగాని మరీ తక్కువ వేసుకుంటే ట్రాఫిక్ లో మిస్ అవుతారు, మీరు ట్రాఫిక్ కోల్పోతారు. అందుకని స్టార్టింగ్ నుంచే ట్రాఫిక్ ఉందంటే అందులో మనకి రేపు ఫిఫా వరల్డ్ కప్ నుంచి హెవీ ట్రాఫిక్ వస్తుంది.
చేతి
అందుకని ట్రాఫిక్ ప్యాకేజ్ మీద కొంచెం దృష్టి పెట్టాలి. కాబట్టి మీరు మినిమం 300 కి ప్రిపేర్ అవ్వండి అంతే. ఇది నా సలహా. ఎందుకంటే మా జీవీరావు గారు కానీ మేము మన రామానుజ సార్ మేము మాట్లాడుకుని చెప్పుకోదలుచుకుంది ఏంటంటే మినిమం 300కి అయితే మీరు ప్రిపేర్ అవ్వండి.
కూడా నువ్వు ఆన్ చూడ, ఖర్చులు ఉండకూడదు. నీకు ఖర్చు చేతి అయిపోయి తీసుకోలేకపోతే
అంత తక్కువ అయితే మీకు మంచిగా ప్యాకేజీ ఉండదు, ట్రాఫిక్ ఎక్కువ రాదు. అందుకని ప్రిపేర్ అవ్వండి my dear founders. ఈ దీంట్లో ఈ విషయంలో ఎవరు మాట వినద్దు. ఈ మంత్ ఎండింగ్ మీరందరూ కూడా ట్రాఫిక్ ప్యాకేజీ ప్రిపేర్ అవ్వండి, రెడీ అవ్వండి. అయితే ఇంకా మనకి కంపెనీలో ఉన్న చాలా అప్డేట్స్, చాలా చాలా అప్డేట్స్ ఉన్నాయి. ఆశ్చర్యకరమైన అప్డేట్స్ ని మన CEO గారు చెప్పారు నేను మన మీటింగ్ లో. అవన్నీ కూడా మన గ్రేట్ లీడర్, మన గ్లోబల్ లీడర్. ఎందుకంటే ఈ రోజు మన గ్లోబల్ లీడర్ 1000 డైరెక్ట్ 1000 మందిని డైరెక్ట్ గా ఫస్ట్ లెవెల్లో ఇంట్రొడ్యూస్ చేసి 1000 మందిని ఇంట్రొడ్యూస్ చేసిన వ్యక్తికి మన కంపెనీ ఇచ్చేటువంటి గౌరవం ఏంటి అంటే గ్లోబల్ లీడర్.
అవసరమా?
ఈ గ్లోబల్ లీడర్ కి ఏమొస్తాయో తెలుసా?
1000 మందిని చూడు, ఆయన ఏదో చేస్తాడు 1000 మంది.
కంపెనీ గ్లోబల్ లీడర్ అయిన వ్యక్తికి పర్సనల్ గా ఆయన కోరుకున్న చోట ఒక కార్పొరేట్ ఆఫీస్ ఇస్తది.
కంపెనీ భరాయిస్తుంది ఖర్చు మొత్తం. కంపెనీ ఒక లగ్జరీ కార్ ఇస్తుంది. కంపెనీ పర్సనల్ గా ఒక కారు కూడా ఇస్తుంది. అంతేకాకుండా ఆఫీస్ లో కొంతమంది ఎంప్లాయీస్ ని కూడా ఇస్తుంది. ఆఫీస్ లో కొంతమంది ఎంప్లాయీస్ ని కూడా ఇస్తుంది. మరి ఎందుకంటే ఈ గ్లోబల్ ఆఫీసు మన లాంటి ఫౌండర్స్ కి చిన్న చిన్న డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ని అరేంజ్ చేసుకోను, లీడర్స్ యొక్క మీటింగ్స్, ప్రోగ్రామ్స్ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి గ్లోబల్ లీడర్ కి మంచి సపోర్ట్ ఉంటుంది. గ్లోబల్ లీడర్ కి స్పెషల్ ఇన్కమ్ కూడా, గ్లోబల్ ఇన్కమ్ లో స్పెషల్ ఇన్కమ్ కూడా కంపెనీ కొంత అరేంజ్ చేస్తుంది. ఈ విధంగా ఒక విఐపి హోదా కంపెనీ కల్పిస్తుంది. అలాంటి గ్లోబల్ లీడర్ అచీవ్మెంట్ ని మన ఇండియాలో సెకండరీ పర్సన్ గా మన జీవిరావు, మన సీనియర్, మన అప్లైనర్ మనం తీసుకోవడం మనకు చాలా గర్వంగా ఉంది. అలాంటి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కొరతను తీర్చి ఈ రోజు ఎంతో మందికి మంచి అవకాశాన్ని, ఆపర్చునిటీని కల్పించి మనందరినీ ముందుకు నడిపిస్తున్నటువంటి great leader, great visionary leader మన జీవిరావు గారు. వారు మన ఆన్ పాసివ్ కంపెనీ యొక్క డెవలప్మెంట్ అన్నింటిని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన తరపున, మన టీం తరపున కోరుకుందాం. Welcome sir, Jeevirao sir, welcome.
Wow, what a fantastic and excitement today. Thank you very much, RK Reddy garu. Thank you.
Sir, voice రావట్లేదు, వాయిస్ రావట్లేదు.
వినపడుతుందా? హలో సార్, ఇప్పుడు వినపడుతుందా వాయిస్?